మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగమాంబాపురంలో సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి కొట్టారు గ్రామంలో ఉన్నటువంటి అనాథాశ్రమంలో పండ్లు, పలహారాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు శ్రీహరి మాట్లాడుతూ పార్టీని ప్రారంభించిన 10 ఏళ్లలోనే ఓ విజనరీగా తను అనుకున్నది ప్రజలకు చేసి చూపించిన నేత వైఎస్ జగన్ అని చెప్పారు. సీఎంగా పనిచేసిన సమయంలో 95% ఎన్నికల హామీలు నెరవేర్చిన ఘనత దేశంలోని ఆయనకు మాత్రమే దక్కుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదల జీవితంలో మార్పులు తీసుకొచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పెంచలయ్య, శశిధర్, షారుఖ్, శివ, శ్రీను, అఖిల్, విజయ్, రాధయ్య, పలువురు నాయకులు ఉన్నారు.
ఓహో అన్న జగనన్న పుట్టినరోజు మళ్ళీ వచ్చే. ఓహో గడప గడపలో ఆనందాల వేడుక తెచ్చే. అన్నా జన్మదిన శుభాకాంక్షలని ప్రతి మనసు నిన్ను దీవిస్తున్నది.
జగనన్న
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి నేడే వచ్చినట్టుగా అనిపిస్తున్నది.
జగనన్న
పేద బ్రతుకులకు దైవం నువ్వే అంటూ ప్రతి హృదయం నువ్వు చల్లగుండాలని ఆశీర్వదించ కదిలింది. ప్రజాభిమానపు ప్రభాత సూర్యుడా, జన గుండెల్లో కొలువైన దేవుడా.
పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న.